Welcome to akhilapaksham news.
వైసిపి ప్రభుత్వ పరిపాలనలో 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 30 రోజులు పరిపాలనలో అనేక కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులని, నిత్యం ప్రజా శ్రేయస్సు కోసం పరితపించే నాయకులని తెలియజేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బుల్లెట్ రమణ నెల్లూరు జిల్లా ఆత్మకూరు పరిశీలకులుగా, తిరుపతి పట్టణం 7వ క్లస్టర్ ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. బుల్లెట్ రమణ తెలుగుదేశం పార్టీ నందు టీఎన్టీయూసీ అధ్యక్షులుగా, ప్రచార కార్యదర్శిగా, తెలుగుదేశం పార్టీ జూ పార్క్ డైరెక్టర్గా, తెలుగుదేశం పార్టీ తిరుపతి పట్టణ అధ్యక్షులుగా, ఉమ్మడి చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా సేవలందించారు. ప్రస్తుతం కూటమి పరిపాలన గురించి బుల్లెట్ రమణ ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. మొన్న జరిగిన ఎలక్షన్లో 23, 24, 25, 29 ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే రాక్షసిన పాలన పోవాలని ఉదయం 5:30 గంటకే లేచి అన్నీ ఇంట్లో ఎంతమంది కుటుంబం సభ్యులు ఉంటే అంతమంది కూడా బీగాలు వేసుకొని బూతులకు రావటం జరిగింది. వాళ్ళందరికీ కూడా మరో ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మేనిఫెస్టోలో కానీ, ప్రజల్లో కానీ, సభల్లో కానీ చెప్పిన హామీలు నిత్యం ఒక నెల కాకముందే అన్ని కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేయటం జరిగింది. ఈ రాష్ట్రంలో చీకటి రాజ్యంగా చేసిన జగన్మోహన్ రెడ్డి వెలుతురు రాజ్యంగా, ప్రజల రాజ్యంగా, ప్రజానీక రాజ్యంగా తేవాలని చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ కూడా మూడో ఒక పార్టీలో ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు నిత్యం రాత్రం పగళ్ళు కష్టపడుతూ ప్రజలకు ఏమైతే వాగ్దానాలు చేశామో ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చాలి. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనేక అందరితో, అనేక పెట్టుబడిదారులతో ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావాలా, ఫ్యాక్టరీలు రావాలా, ధనం వస్తేనే వీళ్ళందరినీ కూడా మన కోరికలన్నీ ప్రజల కోరికలు తీర్చాలనే ఒక ఆలోచనతోనే మొన్న 1వ తేదీ మీకు అందరికీ తెలుసు, 1వ తేదీ అవుతేనే పింఛన్లు ఇస్తామని ఏదైతే వాగ్దానం చేసినారో 900 కోట్లు డబ్బు తెచ్చి అదేవిధంగా 3 నెలలు 1000 రూపాయలు 1000 రూపాయలు 1000 రూపాయలు అని చెప్పి 3 నెలలు 3000 రూపాయలు వేసి 7000 రూపాయలు జరగటం జరిగింది. 7000 అంటే మామూలుగా 4000 ఇస్తామని ఆ రోజు వాగ్దానం చేయటం జరిగింది. ఆ 4000తో కూడా ఈ 3000 కూడా వేసి అవ్వాతాతలకి 7000 రూపాయలు డబ్బు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్నారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు, వాలంటీర్లు లేకపోతే వాలంటీర్లు ఏమీ చేయలేము, మీరు పంచలేరని. ఒక్క సచివాలయం సిబ్బందితోనే 90% ఒక్క రోజులోనే 90% పింఛన్లు మేము పంచడం జరిగింది. ఆ 90% పింఛన్లు కూడా సచివాలయాల ద్వారానే పెంచడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఒక యజమాన నాయకుడు, కాబట్టి తెల్లవారితోనే ఆరో గంటకంతా రోడ్డు మీదకి వచ్చి అవ్వ తాతలకి పింఛన్లేయటం జరిగింది. అయినే కాదు, మొత్తం కలెక్టర్లు కానించి, అనేక మినిస్టర్లు కానించి, ఎమ్మెల్యే కానించి, పార్టీ నాయకులందరినీ కూడా రోడ్డు మీద తిరగటం జరిగింది. అంటే వర్ధాలు జగన్మోహన్ రెడ్డి వర్ధాలు పట్టుకుంటూ బ్యానర్లు చెట్లు ఉంటే చెట్లు కోసుకుంటూ పోయిన సంఘటనలు మనం అందరం కూడా చూసాం. ప్రజానాయకుడు, ప్రజాబలం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈ రోజు నుంచి కూడా మేము ఏదైతే వాగ్దానాలు చేసామో అదేవిధంగా డిఎస్సి కానీ, ఈ మహిళలకి బస్సు ఉచితం కానీ, సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ కానీ అన్నీ కూడా అమల్లోకి తీసుకొని వస్తున్నాం. మొట్టమొదటిసారిగా పింఛన్లు ఇచ్చాం. ఇప్పుడు అదేవిధంగా బస్సు ఫ్రీ చేస్తున్నాం, రేపు మళ్ళా సిలిండర్లు ఇస్తున్నాం, అదే డిఎస్సి చేస్తున్నాం. ఏదైతే మేము వాగ్దానాలు చేసామో పవన్ కళ్యాణ్ గారు, మన అదేవిధంగా బీజేపీ పార్టీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో అన్నీ కూడా ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ కార్యక్రమము ప్రజలకు సంబంధించిన ఏదైతే వాగ్దానాలు చేశామో, ఏదైతే మేమైతే మా నాయకుడు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏదైతే వాగ్దానాలు చేసామో అన్ని వాగ్దానాలు ఒక్క సంవత్సరం లాగా అన్నీ కూడా మేము అన్ని టోటల్గా మేము పూర్తి మద్దతుగా ప్రజలకు ఏమైతే హామీ ఇచ్చామో అన్నీ కూడా అమల్లోకి తీసుకొచ్చి మా నాయకుడు ముందుకు పోతున్నాడు. ఇప్పుడున్న కొంతమంది అడుగుతున్నారు ఏ విధంగా ఇస్తున్నారని. మేము ఏ విధంగా ఇస్తామని కాదు, మేము మాదిరిగా బటన్ నొక్కి 20% 30% ఇచ్చేసి 100% అని చెప్పుకోవటం లే. మేము ప్రతి ఇంటికి పోతున్నాం, ప్రతి ఇంటికి పింఛన్లు ఇస్తున్నాం. ఒక తోటి చూసుకోమని అనేక సార్లు మేము డేటా అడిగాము, ఎంతమందికి ఇస్తున్నాం ఇమ్మని చెప్పి ఇంతవరకు లే. కాబట్టి ప్రజల తీర్పు కొట్టుకొని పోయే విధంగా ఒక సునామీ మాదిరిగా వాళ్ళందరినీ కూడా 151 సీట్లు వస్తే ఈరోజు 11 సీట్లు పరిమితం చేసి ఇళ్ళకు పంపించడం జరిగింది. మా ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకు ఏదైతే మేము హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా ప్రజలకి తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మేము హామీలన్నీ నెరవేరుస్తాము. అదేవిధంగా ఈ సెవెన్ క్లస్టర్లో అదేవిధంగా కుమ్మరితోపు కానీ, బాలాజీ కాలనీ కానీ, ఇందిరానగర్ కానీ, పల్లె కానీ ఇలాంటి సమస్యలన్నీ కూడా మొన్ననే మీటింగ్ పెట్టాము. అన్ని సమస్యలపైన ఎక్కడైతే నీళ్లు లేదు, ఎక్కడైతే రేషన్ లేదు, ఎక్కడైతే పింఛన్ లేవో అన్నీ కూడా లిస్టు వర్క్ చేస్తున్నాం. అన్ని లిస్టులో కూడా మొత్తం టోటల్ ప్రజలకు సంబంధించి ఇంతకుముందు వైఎస్ఆర్ ప్రభుత్వం అన్నీ తీసేశారు. ఇప్పుడు మేమందరం కూడా ఏ ఒక్క అవ్వాతాతకి పింఛన్ మిస్ అయినా వాళ్ళందరికీ తీయిస్తున్నాం. కాలువలు కానీ ఈ కాలువ డ్రైనేజీలు కూడా చాలా గందరగోళంగా ఉన్నది. ఏ ఒక్క పని కూడా చేయలే ఈ 5 ఏళ్లలో. మేము అప్పుడు చేసిన పనులే మా నాయకుడు చంద్రబాబు నాయుడు చేసిన పనే. కాబట్టి ఇప్పుడు అన్నీ కూడా సెవెన్ క్లస్టర్ల ప్రజలకు ఏదైతే ఇబ్బందిగా ఉందో అన్నీ కూడా రాసుకున్నాం. మున్సిపాలిటీల ద్వారా అన్నీ కూడా అన్నీ అమలు వచ్చేట్టుగా ప్రజలు సౌకర్యంగా చేసేట్టుగా మేము అధికారుల దగ్గర నుంచి పనులు చేపిస్తాం.